అందరికీ శరణార్థులు. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగులో బాలాపూర్ దగ్గర బడంగ్పేటలో మరి ఎన్నో ఏళ్ళ నుంచి వెళ్ళి వెలుస్తున్నటువంటి బాలల ఎల్లమ్మ, ఈ బాలల ఎల్లమ్మ కొలిసి వెలిసిన కాడ నుంచి వెళ్ళి కూడా చాలామందికి అద్భుతాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి పేదలకు కూడా ఇండ్లు రావడానికి కూడా ఆ ఎల్లమ్మనే దీవెనతోటి మా అందరికీ పేదలకు కూడా ఇండ్లు వచ్చాయి. చాలామందికి కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఉన్న భక్తులం అందరూ కూడా ఆ తల్లిని మేము వేడుకుంటున్నాము. ఆ తల్లి మాకు కనుసందలో ఉండి కన్న కన్న తల్లిలా కాపాడుకుంటుందని చెప్పేసి బస్తీవాసులు అందరూ కూడా కలిసి ప్రతి వారం మంగళవారం రోజు ఆ తల్లికి పూజలు చేస్తూ తన యొక్క వాళ్ళ యొక్క ఉన్నటువంటి బాధలని తల్లితో తెలుసుకొని, తల్లితో తెలుపుకొని మా బాధలను కోరికలను మళ్ళీ తీర్చాలని చెప్పేసి ప్రతి వారం చేస్తూ ఉంటూ మళ్ళీ ఈ సంవత్సరం ఆషాఢ మాసంలో కూడా, ఆషాఢ మాసం మొదటి వారం కాబట్టి ఈ ఆషాఢ మాసంలో మొదటి వారంలో కూడా మళ్ళీ ఈ రోజు నుంచి మనం మొదలుకొని ఆషాఢ మాసం అయిపోయేంత వరకు కూడా ప్రతి వారం పూజలు చేసుకోవాలని చెప్పేసి ఇక్కడికి మమ్మల్ని కూడా ఆ సందర్భంలోని మమ్మల్ని కూడా ఇక్కడ పిలవడం జరిగింది. నిజానికి వాస్తవానికి చరిత్రలోకి పోతే భారతదేశంలో చరిత్ర చూసుకుంటే భారతదేశము భరతఖండము జంబూ ద్వీపం. ఈ జంబూ ద్వీపం చరిత్రలో జాంబవంతుడు జాంబవ చరిత్ర పురాణంలో చూసుకున్నట్టు ఉన్నటువంటి అయితే మన దేవతలు ఎవరెవరు అనుకుంటే ఎల్లమ్మ, మైసమ్మ, కాశమ్మ, మాంకాలమ్మ, పెద్దమ్మ, ఇట్లా పోతూ ఉంటే పరశురాములు, పోతరాజు, పోతలింగ, ఇవన్నీ కూడా ఆషాఢ మాసం వచ్చిందంటే దక్షిణ భారతదేశంలో మొత్తం ప్రతి పల్లెలో ప్రతి ఇంటిలో ఈ ఆషాఢ మాసం పండుగ సంబరాలు జరుపుకుంటారు. ఆ తల్లి దీవెనలు ఉండాలంటే ఆ తల్లి మా మీ దీవెనలు ఉండాలని చెప్పేసి సర్వ రోగాలతో మేము ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ప్రతి ఏటా జరుపుకునేటువంటి సందర్భమే ఈ ఆషాఢ మాసం. ఆ ఆషాఢ మాసం తరపున ఇక్కడ ఉన్న గుడిని ఇక్కడ ఉన్న కార్పొరేట్ వాళ్ళు కూడా మొట్టమొదటి నుంచి కూడా ఈ గుడికి అభివృద్ధి కోసం ఎంతో తోడుగా నీడగా ఉంటా ఉన్నారు. అట్లాగే ఈరోజు ఈ సంవత్సరం మరి దేశంలో వెళ్తున్నటువంటి రాజకీయ నాయకులు కానీ రాష్ట్రంలో వెళ్తున్నట్టు కానీ దేవాదాయ శాఖ కింద కూడా ప్రతి గుడికి ఇంత అని చెప్పేసి మనకు బడ్జెట్ ఇస్తూ ఉంటారు. అందులో కూడా ఖచ్చితంగా ఈ ఏదైతే ఎల్లమ్మ దేవతలు ఉన్నాయో ఎల్లమ్మ గుళ్ళు కానీ, మాంకాలమ్మ గుళ్ళు కానీ, పోషమ్మ గుళ్ళు కానీ, పోతలింగాలు కానీ ఇట్లాంటి గుళ్ళను ఖచ్చితంగా మనము డెవలప్మెంట్ చేసుకోవాలి. మరి ఇన్నేళ్ల నుంచి కూడా ఈ దేవతల గుళ్ళ ఆశకులు అక్కడక్కడక్కడ మాత్రమే కొన్ని కొన్ని దేవుళ్ళకు మాత్రమే అందుతున్నాయనేది సమాచారం ఉన్నది. అట్లా కాకుండా ప్రతి గుడికి కూడా అది పూర్తిగా అందాలని చెప్పేసి మేము కూడా ఇక్కడ ఉన్న బస్తీవాసులతోటి కలిసి వాళ్ళతో పాలు పంచుకోవడం కోసం వచ్చాము. ఖచ్చితంగా ఈ ఆషాఢ మాసం అందరూ ఆయు ఆరోగ్యాలతోటి అందరూ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అందరికీ శరణార్థులు.